దుర్గాదేవి శరన్నవరాత్రుల్లో కానీ లేదా జీవితంలో ఒక్కసారైనా సరే మౌనవ్రతం పాటిస్తే చాలా మంచిది అని ఇదివరకు ఒక వీడియోలో మీ అందరితో కూడా షేర్ చేసుకున్నాను. అయితే ఆ వీడియోలో చాలా కామెంట్స్ వచ్చాయండి. మౌనవ్రతం గురించి వివరంగా చెప్పండి అక్క, వీలైతే అమ్మవారి దయ వల్ల మేము కూడా జీవితంలో ఒక్కసారైనా చేసుకుంటామని చెప్పి చాలామంది నాకు కామెంట్స్లో అడిగారు. అలానే ఇన్స్టాగ్రామ్లో కూడా చాలా మెసేజెస్ అయితే వచ్చాయి, మౌనవ్రతం గురించి వీడియో చేయండి అక్క అని చెప్పి. అయితే మొదటిగా నేను ఎప్పటి వరకు మౌనవ్రతం అనేది చేయలేదండి జీవితంలో. ఎన్నో సంవత్సరాల నుండి అనుకుంటున్నాను మౌనవ్రతం చెయ్యాలి అని చెప్పేసి, కానీ చెయ్యలేదు. అందుకే మీకు ఎప్పుడూ కూడా నేను వీడియోనైతే అందించలేదు. ముందు నేను పాటించాలి కదా మీ అందరికీ చెప్పే ముందు. నేను పాటించిన తర్వాత మీ అందరికీ చెప్తేనే నాకు ఆ తృప్తి ఉంటుంది. అందుకని జీవితంలో మొదటిసారిగా మౌనవ్రతం అయితే పాటించాను. నేను మౌనవ్రతం చేసిన తర్వాత మీ అందరికీ కూడా ఈ వీడియోనైతే అందిస్తున్నాను. అసలు మౌనవ్రతం ఎలా చేయాలి, ఎలాంటి నియమాలు ఉంటాయి, ఎవరు చేయాలి, ఏ సమయం నుండి ఏ సమయం వరకు చేయాలి, అలానే ఎలాంటి సందర్భాల్లో మౌనవ్రతం చేస్తే మంచిది, అసలు మౌనవ్రతం చేయడం వల్ల మనకి ఎటువంటి అద్భుత ఫలితాలు కలుగుతాయి, ఇలాంటి విషయాలన్నింటినీ కూడా ఈరోజు నేను మీకు ఈ వీడియోలోనైతే క్లియర్గా చెప్పబోతున్నాను. వీడియోని శ్రద్ధగా వింటే మన జీవితంలోని ఎన్నో మార్పులకి ఈ ఒక్క వీడియో, ఈ ఒక్క వ్రతం కారణమవుతుంది అని మీరు ఖచ్చితంగా అనుకుంటారు. వీడియో చివరి వరకు చూడండి, మీ అందరికీ ఉపయోగపడుతుంది. మీకు ఉపయోగపడింది అనుకుంటే కనుక ఒక లైక్ ఇవ్వండి. ఎప్పుడు నేను సాధారణంగా లైక్స్ అడగను. లైక్ అడిగాను అంటే పది మందికి వీడియో రికమెండ్ అవ్వాలి అనే ఉద్దేశంతో నేను వీడియోకి అయితే లైక్ అయితే అడుగుతున్నాను. ఇక మౌనవ్రతం యొక్క పూర్తి వివరాల్ని ఇప్పుడు మనం తెలుసుకుందాము. ముఖ్యంగా ఈ వ్రతాన్ని ఎవరు చేయాలి? ఆడ మగ ఎవరైనా చేసుకోవచ్చు. చిన్న పెద్ద వృద్ధులు ఎవరైనా ఈ వ్రతాన్ని అయితే చేసుకోవచ్చు. ఈ వ్రతానికి కావాల్సిందంతా కూడా భక్తి, శ్రద్ధ, ఓపిక, ఈ మూడు మాత్రమే ఉండాలండి. ఈ వ్రతానికి ఇంకేమీ అవసరం లేదు. అలానే ఈ వ్రతం ఏ రోజు చేసుకోవాలి? ఈ వ్రతానికి ముఖ్యంగా ఎలాంటి తిథి కానీ, ఎలాంటి వారం కానీ, ఎలాంటి సమయం కానీ ఏది చూసుకోవాల్సిన అవసరం లేదండి. మన వీలుని బట్టి ఏ రోజైనా చేసుకోవచ్చు. ముఖ్యంగా అయితే మాత్రం సోమవారం నాడు చేసుకుంటే చాలా మంచిది అంటారు. అలా కుదరని పక్షంలో ఏ రోజైనా చేసుకోవచ్చు. ఎందుకంటే ఉద్యోగరీత్యా మనం మాట్లాడాల్సి ఉంటుంది. అలానే బయటికి వెళ్ళే వాళ్ళు ఎన్నో పనుల కారణంగా మాట్లాడాల్సి ఉంటుంది. కాబట్టి ఈరోజు మాకు ఎలాంటి వర్క్ ఉండదు, మేము ఇంట్లోనే ఉంటాము, సాధారణంగా ఉంటాము, ఈరోజు మేము మాట్లాడకుండా ఉండగలము అనుకునేటప్పుడు చూసుకొని ఆ రోజు పెట్టుకోవచ్చు.
అలానే ఈ వ్రతంకి కావాల్సింది ముఖ్యమైన సామాగ్రి ఏంటి అని అంటారా? ఏ ఏ సామాగ్రి ఉండదండి. ప్రతి వ్రతానికి కూడా క్రతువులు అనేవి ఉంటాయి. కానీ ఈ వ్రతానికి మాత్రం ఎలాంటి క్రతువు ఉండదు. కలశ స్థాపన ఉండదు, దేవుడి పటం పెట్టుకోవాల్సింది ఉండదు, పువ్వులు పెట్టాల్సింది ఉండదు, దీపారాధన ఉండదు, ఏది ఉండదు. చెప్పాను కదా, కావాల్సిందంతా భక్తి, శ్రద్ధ, ఓపిక. ఈ మూడు మాత్రమే ఉంటే చాలు, ఈ వ్రతం కంప్లీట్ అవుతుంది. వ్రతాలన్నిటిలోకి కూడా అత్యంత వైభవవంతమైన వ్రతం ఏదైనా ఉంది అంటే అది మౌనవ్రతమేనండి. మౌనవ్రతం చెయ్యాలి అంటే కూడా నిజంగా చాలా ఓపిక ఉండాలి, చాలా సహనం ఉండాలి, చాలా భక్తి ఉండాలి, చాలా నిష్ఠ ఉండాలి. చెయ్యాలి అంటే నిజంగా ఒక ఛాలెంజింగ్గా తీసుకోవాలి మౌనవ్రతం మాత్రం. కానీ చేశారు అంటే మాత్రం మన దశ తిరిగిపోయినట్లే, చెయ్యగలిగారు అంటే మాత్రం దశ తిరిగిపోయినట్లే. సో ఇవన్నీ కూడా నియమాలు. ఆ తర్వాత ఎప్పటి నుంచి ఎప్పటి వరకు చేయాలి ఈ వ్రతం? ఎప్పుడైతే చేయాలి అనుకుంటున్నారో తెల్లవారుజామున పన్నెండు గంటలు అవుతుంది కదా, పన్నెండు గంటల నుండి రాత్రి పన్నెండు గంటల వరకు కూడా ఈ వ్రతాన్ని పరిపూర్ణంగా చేయాలి. మీరు ఏ రోజు అనుకున్నా పర్వాలేదు, ఆ రోజు ఉదయం పన్నెండు నుంచి అంటే అర్ధరాత్రి పన్నెండు నుంచి మళ్ళీ అర్ధరాత్రి పన్నెండు వరకు ఇరవై నాలుగు గంటలు ఈ వ్రతాన్ని అయితే చేయాల్సి ఉంటుంది. అయితే ఈ వ్రతం చేసే టైంలోని మనం ఎలాంటి నియమాలు పాటించాలి, అసలు ఎలా చేయాలి? ఈ వ్రతం ముందుగానే చెయ్యాలి అనుకునేటప్పుడు మన ఏదైతే మాట్లాడాల్సి ఉంటుందో వాళ్ళకి, అంటే రెగ్యులర్గా మాట్లాడాల్సి ఉంటే కొన్ని ఉంటాయి, వాళ్ళకి ముందుగానే చెప్పాలి. ముందుగా మనం ఎలా వ్రతం చేసుకుంటున్నాము, సో నేను మాట్లాడలేను, ఏదైనా ఉంటే ఆ తర్వాత రోజు మాట్లాడతాను అని చెప్పేసి మీరు మెసేజ్ పెట్టుకోవచ్చు, లేదా కాల్ చేసుకొని ముందుగానే చెప్పుకోవచ్చు. పన్నెండు అయ్యింది అనుకున్నప్పటి నుండి ఇంకా మనం ఏ వేరే ఏది కూడా మాట్లాడకూడదు, వేరే ఏ ఆలోచన కూడా మన మనసులోకి రాకూడదు. మాట్లాడకూడదు కదా, ఇప్పుడున్న మనకి ఈ డిజిటల్ మీడియా ఏదైతే ఉందో మనకి బాగా సపోర్ట్ చేస్తుంది. చేతిలో స్మార్ట్ ఫోన్స్ ఉంటున్నాయి కాబట్టి హ్యాపీగా మూవీస్ చూసుకోవచ్చు, హ్యాపీగా రీల్స్ చూసుకోవచ్చు, యూట్యూబ్లో వీడియోస్ చూసుకోవచ్చు అని అనుకుంటే చాలా పొరపాటు అండి. అలా చేస్తే అసలు మీకు వ్రతం ఫలితమే దొరకదు. మనం వ్రతం చేసినంతసేపు కూడా పూర్తిగా మనము దైవారాధనలోనే ఉండాలి. అదేంటక్క కలసం పెట్టకూడదు అంటున్నారు, ఫోటో పెట్టకూడదు అంటున్నారు, దీపారాధన చేయకూడదు అంటున్నారు, మరి దైవారాధన ఎలా అంటే మనకి నచ్చిన స్తోత్ర పారాయణాలు చదువుకోవాలి. మౌనవ్రతం అన్నారు, చదవకూడదేమో కదా అంటే చదువుకోవచ్చండి. మౌనవ్రతం అంటే మనం ఎదుటి వాళ్ళ గురించి ఏది మాట్లాడకూడదు, ఎవ్వరి కోసం కూడా చెడు మాట మనసు మా నోట్లోకే రాకూడదు. అసలు ఏది ఇంక అసలు అంటే వాక్కు వల్లేనండి చాలా అనర్థాలు వస్తాయి. అంటే మనం మాట్లాడే మాటల వల్లే చాలా అనర్థాలు వస్తాయి. అలానే మనకి పాపం అనేది కూడా మన నోటి వెంటే వస్తుంది. నిజంగా చెప్పాలంటే మనం నోట్లో నుంచి మాట్లాడట్లేదు ఒక రోజంతా అంటే ఎవ్వరి కోసం మాట్లాడకుండా మనం దైవారాధనలో ఉన్నామంటే అసలు ఎంత మంచిది చెప్పండి. చాలా మంచిది అండ్ చాలా అద్భుతం కూడా. అందుకు ఈ స్తుతి ఈ స్తోత్రాలన్నీ చదువుకోవచ్చు. దేవుడికి సంబంధించిన పారాయణాలు, స్తోత్రాలు అన్నీ చదువుకోవచ్చు, అన్నీ వినొచ్చు. చక్కగా ఎంత వీలైతే అది వింటూ, అది చదువుకుంటూ మన పని మనం చేసుకోవాలి. వేరే ఏది మాట్లాడకూడదు. అంటే పూర్తిగా మాట్లాడకపోతే ఎలా అక్క, మధ్యలో ఏదైనా ఇంపార్టెంట్ మాట్లాడాల్సి ఉంటుంది. ఒకవేళ అప్పుడు పరిస్థితి ఏంటి అంటే మాట్లాడవచ్చు. ఎంతవరకు అప్పుడు మాట్లాడామా అది మనం ఉద్యో ఉద్యోగ రీత్యా లేదా వ్యాపార రీత్యా లేదా ఇంకేదైనా పిల్లలు, తల్లిదండ్రి, అత్తమామయ్య, భర్త, భార్య ఇలా అత్యవసరమైన మాటలు ఏదైనా మాట్లాడాల్సి వస్తే ఆ నిమిషంకి మాట్లాడామా, వెంటనే దాన్ని వదిలేసామా, మనసులో ఇంక దాన్ని పెట్టుకోకూడదు ఎట్టి పరిస్థితిలో. వదిలేసామా అన్నట్లు ఉండాలి, అంతే. వదిలేసాం అన్నట్లు ఉంటేనే మనకి మంచిది. మాట్లాడమన్నాం కదా అని అదే పనిగా అసలు మాట్లాడకూడదు, పూర్తిగా మాట్లాడకూడదు. అత్యవసర పరిస్థితుల్లో మాత్రమే అదైనా కూడా మాట్లాడాలి. వెంటనే దాన్ని మనసులో నుంచి తీసేయాలి. మనసులో ఏది పెట్టుకోకూడదండి, ముందే చెప్తున్నాను. మౌనవ్రతం అంటే మనసులో ఎదుటి వాళ్ళ మీద ఒక బ్యాడ్ ఫీలింగ్ కూడా మనకు రాకూడదు. అది ఎలాంటిదైనా అవ్వచ్చు. ఎలాంటి చెడుది చెడు భావన కూడా మన మనసులోకి రాకుండా ఉన్న రోజే మన మౌనవ్రతం అనేది కంప్లీట్ అవుతుంది. మాట్లాడట్లేదు కదా వాళ్ళ కోసం చెడుగా ఆలోచించి వీళ్ళ కోసం చెడుగా ఆలోచిస్తే మీరు మౌనవ్రతం చేసిన ఫలితం పూర్తిగా శూన్యం అవుతుంది. అందుకని ఎవరి కోసం ఆలోచించొద్దు. ఓన్లీ పూర్తిగా దేవుడి మీదే ధ్యానం ఉంచాలి. తర్వాత పడుకోవచ్చు అక్క అంటే పడుకోవచ్చు హ్యాపీగా. మీరు దేవుడి ధ్యానం చేసుకున్న తర్వాత మీకు నిద్ర వస్తుంది అనుకుంటే హ్యాపీగా పడుకోవచ్చు. అలానే ఏది తినొచ్చు అంటే సాత్వికమైన భోజనం మాత్రమే తినాలి. అంటే నాన్ వెజ్ లాంటి పదార్థాలు తీసుకోకుండా సాత్వికమైన భోజనం ఏదైనా సరే తీసుకోవచ్చు, పర్వాలేదు. మంచం మీద పడుకోవాలా, కింద పడుకోవాలా, ఇలాంటి విషయాలన్నీ వస్తాయి. ఇప్పుడు మనం ఏ వ్రతం చేసినా కూడా ఎలా అయితే కొన్ని మన శారీరక సుఖాలకి దూరంగా ఉంటామో అలాంటివన్నీ కూడా పాటించాలి దీనికి కూడా. ఎందుకంటే వ్రతం అనుకొని చేసుకుంటున్నాం కదా, వ్రతంకి ఎప్పుడూ కూడా అలాంటి వాటి అన్నిటికీ కూడా దూరంగా ఉంటాం కాబట్టి బ్రహ్మచర్యం ఇలాంటి వాటికి అన్నిటికీ కూడా దూరంగా ఉండి వ్రతాన్ని అయితే చేసుకోవాలి. కింద పడుకోలేని వాళ్ళు బెడ్ మీద పడుకోవచ్చు. కాకపోతే చెప్పాను కదా, పెళ్ళైన వాళ్ళు చేస్తే కనుక బ్రహ్మచర్యానికి దూరంగా ఉండాలి. అలానే తర్వాత వచ్చేసి నైట్ ఏం తినాలి, అన్నీ నార్మల్గానే తినొచ్చు, అంతా నార్మల్గానే చేయొచ్చు. ముఖ్యంగా ఈ మనం ఏదైతే మౌనవ్రతం చేస్తున్నామో మౌనవ్రతం చేసినప్పుడు మాత్రం ప్రదోష పూజ చేసుకుంటే మంచిదండి. అంటే శివయ్యకి సాయంత్రం ఇప్పుడు పదహారు సోమవారాలు పూజ చేసిన టైంలోని ఎవరైనా చేయగలిగితే చేయండి, చాలా మంచిది. లేదు అనుకుంటే కనుక సాయంత్రం ప్రదోష కాలంలోని స్వామికి దేవుడి గదిలోనే కూర్చొని బిల్వదళాలతోని అర్చన చేసుకొని చాలా మంచిది. లింగాష్టకం కానీ లేదా కాలభైరవాష్టకం కానీ చదువుకోండి ఈ మౌనవ్రతంలో. అసలు శివయ్య ఇచ్చిన వరం మాత్రం అంతా ఇంత కాదు మౌనవ్రతంకి. నిజంగా మౌనవ్రతం చేశారు అంటేనే చాలా గొప్ప విషయం. చాలా ఓపిక ఉండాలనే విషయం మాత్రం నాకు అర్థమైంది. ఇంత ఓపిక ఉండాలా మౌనవ్రతంకి? అన్ని వ్రతాల్లో కంటే కూడా ఇంత కష్టతరమైన వ్రతం ఏదైనా ఉంది అంటే అది మౌనవ్రతం అనే చెప్తాను నేను. ఒక రోజంతా మనం మాట్లాడకుండా ఉండగలమా? అసలు మాట్లాడకుండా అస్సలు ఉండలేము. కానీ ఆ మనో నిగ్రహం, మనం ఆ నిగ్రహాన్ని మనము అలా ఉండాలన్నమాట. అంటే నేను మాట్లాడకూడదు అని ఒకటి పెట్టుకున్నామంటే ఖచ్చితంగా అది చేసి తీరాలనే ఒకటి పెట్టుకుంటాం చూడండి, అది మనకి ఆ డిసిప్లిన్ అనేది ఆటోమేటిక్గా వస్తుంది. అలానే కోపం, అసలు ఎంతవరకు కోపం కంట్రోల్ అవుతుందో నిజంగా నేను చెప్పలేను, కోపం కంట్రోల్ అవుతుంది. అలానే ఎదుటి వాళ్ళ మీద ఈర్ష్య, ద్వేషం ఇవి కూడా పటాపంచలైపోతాయి. ఇదంతా కూడా దేనికైనా మనం బ్రతుకుతున్నాము అన్నట్లు అనిపిస్తుంది. చాలా మంచిదండి. కీర్తి ప్రతిష్టల్ని మనకి తెచ్చిపెడుతుంది, ఇంట్లో సుఖ సంతోషాలని తెచ్చిపెడుతుంది, అలానే ఇంట్లోని ధన ధాన్యాలకు లోటు ఇవ్వకుండా చేస్తుంది. అలానే మన స్వరపేటిక ఒక ఇరవై నాలుగు గంటలు రెస్ట్లో ఉంది అంటే మనకి కూడా చాలా మంచిది. మన ఆరోగ్యరీత్యా కూడా చూసుకుంటే సైంటిఫికల్గా కూడా చాలా మంచిది. ఉపవాసం చేస్తే ఎలా అయితే మన జీర్ణక్రియ అనేది మెరుగుపడుతుందో, అలానే మౌనవ్రతం చేస్తే మన స్వరపేటిక కూడా మెరుగుపడుతుంది. ఇరవై నాలుగు గంటలు రెస్ట్లో ఉంచాము అంటే చాలా మంచిదనమాట. మెయిన్గా ఎవరికైతే ఎక్కువ కోపం ఉండి ఎవరైతే కోపాన్ని కంట్రోల్ చేసుకోలేకపోతున్నాం అనుకుంటున్నారో వాళ్ళు మౌనవ్రతం చేయండి. అలానే కోరిక అనుకొని చేయొద్దు. మనకి మనం కంట్రోల్లో పెట్టుకోవాలి మన బాడీని, అలానే మన బుద్ధిని, మన జ్ఞానాన్ని కంట్రోల్లో పెట్టుకోవాలని మాత్రమే అనుకొని మౌనవ్రతాన్ని చేయండి. ఎలాంటి క్రతువు లేనిది వ్రతం మౌనవ్రతం. అంటే చాలామంది అడుగుతారు, ఈ వ్రతం చేయాలంటే ఇంత ఖర్చా అక్క, మేము చేయలేమని. సింగిల్ రూపీ కూడా ఖర్చు లేనిది ఏదైనా ఉంది అంటే అది మౌనవ్రతం మాత్రమే. జీవితంలో ఒక్కసారైనా చేయండి, ఒక్కసారైనా వీలైతే చేయండి. మీరు చెయ్యగలిగారు అంటే నిజంగా హ్యాట్స్ ఆఫ్ చెప్పాల్సిందే. అంత కఠినమైనది మౌనవ్రతం మాత్రం. చేస్తే ఖచ్చితంగా మీకు అర్థమవుతుంది, ఇంత కఠినమైనదా ఈ మౌనవ్రతం అనేది. అంటే మౌనవ్రతం అంటే మాట్లాడుకొని ఉండడమే కదా, ఎంత సింపుల్ కదా అనుకుంటే, కానీ ఇప్పుడున్న రోజుల్లో మౌనవ్రతం అనేది చాలా కష్టం. మొబైల్స్ లాంటివన్నిటికీ కూడా దూరంగా ఉంటూ దైవారాధనలో మొత్తం అంతా కూడా నిమగ్నమైండి రాత్రి పన్నెండు వరకు కూడా మౌనవ్రతం చేయగలిగితే గనక శివయ్య యొక్క అనుగ్రహం ఖచ్చితంగా మన మీద ఉంటుంది. ఇంకా మౌనవ్రతం గురించి మీకేమైనా డౌట్స్ ఉంటే కనుక కామెంట్స్లో అడగండి, లేదా ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేయండి, నేను క్లియర్గా చెప్తాను. ఆల్మోస్ట్ మౌనవ్రతం గురించి మీ అందరికీ కూడా డీటెయిల్డ్గా చెప్పాను అనుకుంటున్నాను. నేను పర్సనల్గా నా కోపాన్ని కంట్రోల్ చేసుకోవడానికి నేను ఈ మౌనవ్రతాన్ని అయితే చేసుకున్నానండి. నిజంగా ఈ మధ్య నాకు చాలా ఎక్కువ కోపం వస్తుంది. మెయిన్గా నా కోపాన్ని కంట్రోల్ చేసుకోవడానికి మాత్రమే నేను మౌనవ్రతం అనేది చేశాను. వీలైతే ఎప్పుడు పడితే అప్పుడే చేయాలి అనుకుంటున్నాను నేను. దానివల్ల అయినా నేను నా కోపాన్ని కంట్రోల్ చేసుకోగలను. అలానే మౌనవ్రతం చేసినప్పుడు పూర్తిగా మన శరీరం, మన బుద్ధి, మన ఆలోచన అన్నీ కూడా దైవం మీదే నిమగ్నమై ఉండాలి. అది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్లో అడగండి. అందరికీ నమస్తే.